నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. వార్తల్లోని ముఖ్యాంశాలు. పూర్తి ఆధ్వర్యంలో ఉచిత వైద్య శిబిరం, రంజింపజేసిన డ్యాన్స్ హంగామా, సీఎం చిత్రపటానికి పాలాభిషేకం. వివరాలు.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్కు కంటిపాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ 15 నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ 5,000 రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, లక్ష్మీనగర్, గోదావరిఖని. Phone number 8074911632.
Godavarikhani Prashanth నగర్లోని హనుమాన్ దేవాలయంలో తెలంగాణ ధూప దీప నైవేద్య అర్చక సంఘం ఆధ్వర్యంలో కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి ధూప దీప నైవేద్య అర్చకులకు అర్చక వెల్ఫేర్ బోర్డు ద్వారా రావాల్సిన ఫలాలను అందించడం కొరకు ఒక బ్రోచర్ విడుదల చేయడం కీలక పాత్రను పోషించిన రేవంత్ రెడ్డి, కొండ సురేఖ, భట్టి విక్రమార్క, శైలజ రామన్ ధూప దీప నైవేద్య అర్చకులకు మేలు చేసే విధంగా తీసుకున్న నిర్ణయాలకు ఆనందం వ్యక్తం చేస్తూ ఈరోజు సంఘ బాధ్యులు వారికి క్షీరాభిషేకం చేశారు. ఈ కార్యక్రమంలో తెలంగాణ ధూప దీప నైవేద్య అర్చక సంఘం రాష్ట్ర అధ్యక్షుడు నిట్టూరి సతీష్ శర్మ, ఉపాధ్యక్షుడు కాండూరి దామోదర చార్యులు, జిల్లా ఉపాధ్యక్షుడు వేటూరి శ్రవణ్ కుమార్ ఆచార్యులు, జిల్లా ముఖ్య నాయకులు రుద్రపట్ల సత్యనారాయణ శర్మ, వివిధ మండలాల అధ్యక్షులు, అర్చకులు ఉన్నారు.
గోదావరిఖని పట్టణంలో ఉన్నటువంటి ధూపదీప అర్చకులందరూ కూడా కాంగ్రెస్ ప్రభుత్వము పెద్దలు రేవంత్ రెడ్డి గారు ధూపదీప నైవేద్య అర్చకులందరినీ కూడా గుర్తించి వారికి అన్ని విధాలుగా ఆదుకుంటామని చెప్పేసి, అలాగే అర్చక వెల్ఫేర్ బోర్డు ద్వారా వచ్చినటువంటి తీర్మానాన్ని కూడా ఆమోదిస్తాం తెలిపి ఒక బ్రోచర్ రిలీజ్ చేయడం మాకెంతో ఆనందాన్ని ఇచ్చింది. ఈ రాష్ట్రంలో 6,500 మంది సుమారుగా అర్చకులు ఉన్నారు. అట్లాంటి అర్చకులందరికీ కూడా రేవంత్ రెడ్డి గారు ఎంతో మేలు చేసిన వారైనరు. అట్లాగే రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వం వచ్చిన తర్వాత 10,000 రూపాయలు కూడా అర్చకులకు ఇవ్వడం జరుగుతూ ఉన్నది. వారు మేనిఫెస్టోలో మేము గౌరవ మేనిఫెస్టో కమిటీ మెంబరు చైర్మన్ గారు శ్రీధర్బాబు గారికి వెళ్ళేసి మా సంఘం తరపున ఒక లేఖ ఇవ్వగానే తప్పకుండా 16,000 రూపాయలు జీతం చేస్తామని వారు ఆమోదం తెలిపారు. తప్పకుండా రేవంత్ రెడ్డి గారు మా యొక్క అర్చకులను గుర్తించి 16,000 రూపాయలు జీతం చేయాలి. అలాగే మేము అందరం కోరుకునేది ఒకటే, మమ్మల్ని అందరినీ కూడా ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తిస్తూ పే స్కేల్ కూడా ఇవ్వాలని చెప్పేసి మన రేవంత్ అన్నకు మేము అందరం కూడా అర్చకులందరం కూడా తెలియజేస్తున్నాం. అట్లాగే ఇప్పటి నుంచి నిన్నటి నుంచి కూడా ప్రతి దేవాలయంలో ధూపదీప అర్చకులందరూ కూడా రేవంత్ రెడ్డి గారు, తర్వాత కొండా సురేఖ గారు, వీరందరూ కూడా బాగుండాలని చెప్పేసి, శైలజ రామన్ గారు, వీరందరూ కూడా బాగుండాలని చెప్పేసి కోరుకుంటూ అభిషేకాలు, అర్చనలు అన్నీ కూడా చేస్తున్నాం. కాబట్టి ప్రభుత్వాన్ని మేము అందరం కూడా రుణపడి ఉంటాం. తర్వాత ప్రభుత్వాన్ని మేము అందరం కూడా విన్నవించుకుంటున్నాం, మమ్మల్ని ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించండి.
లయన్స్ క్లబ్ ఆఫ్ గోదావరిఖని స్ఫూర్తి ఆధ్వర్యంలో హైదరాబాద్ యశోద ఆసుపత్రి సౌజన్యంతో గోదావరిఖని ఆర్యవైశ్య భవన్లో ఈరోజు ఉచిత మెగా వైద్య శిబిరాన్ని నిర్వహించారు. ఈ మెగా వైద్య శిబిరంలో యశోద hospital doctors oncology doctor Balmuri Nivedarao, ortho doctor Sunil Dachepalli, గుండె సంబంధిత డాక్టర్లు, జనరల్ ఫిజిషియన్ డాక్టర్లు ప్రజలకు ఉచితంగా వైద్య పరీక్షలు నిర్వహించారు. ఈ శిబిరంలో 500 మంది వైద్య పరీక్షలను చేయించుకున్నారు. ఈ సందర్భంగా లయన్స్ క్లబ్ ఆఫ్ గోదావరిఖని స్ఫూర్తి ప్రధాన కార్యదర్శి మామిడిపల్లి శ్రీధర్, ఆర్యవైశ్య సంఘం అధ్యక్షుడు నటరాజ్ శేఖర్ మాట్లాడారు. ఈ కార్యక్రమంలో లయన్స్ క్లబ్ ఆఫ్ గోదావరిఖని స్ఫూర్తి అధ్యక్షుడు నార్ల ప్రసాద్, కోశాధికారి కోదాటి ప్రవీణ్, బాధ్యులు జయప్రకాష్ చౌడ, షేగంటి నరేష్, రవీందర్ రెడ్డి, కొల్లూరి విజేందర్, నరినేని రంగారావు, తంగెడ రమణారావు, బొల్లి రవికుమార్, రవికంటి శశిధర్, కొలిపాక సతీష్ తదితరులు ఉన్నారు.
పారిశ్రామిక ప్రాంతంలోని ప్రజలు అందరూ ఆరోగ్యవంతులుగా ఉండాలని చెప్పేసి లయన్స్ క్లబ్ ఆఫ్ స్ఫూర్తి వారు తీసుకున్నటువంటి నిర్ణయం చాలా శుభసూచకం, ఆనందనీయం. వాళ్ళ ప్రజల పట్ల వాళ్ళకు ఎంత అవగాహన ఉంది ఆరోగ్యాల పట్ల అనేది పారిశ్రామిక ప్రాంతంలో ప్రజల పట్ల ఎంత ఉన్నాయని కూడా తెలిసిపోతుంది. గతంలో కూడా నేత్ర వైద్య శిబిరాలు కూడా ఉచితంగా నిర్వహించడం జరిగింది. ఇటువంటి కార్యక్రమాలు మరెన్నో చేయాలని చెప్పి కోరుకుంటూ ఈరోజు కార్యక్రమాన్ని వచ్చినటువంటి ప్రజలు కానివ్వండి, లయన్స్ క్లబ్ వాళ్ళకి కానీ అందరికీ కృతజ్ఞతలు, ధన్యవాదాలు చెప్పుకుంటూ జై వాసవి, జై తెలంగాణ.
గోదావరిఖనిలో యశోద హాస్పిటల్ ఒక హెల్త్ స్క్రీనింగ్ క్యాంప్ లా కండక్ట్ చేస్తుండ్రు. దీనికి మనకు మెయిన్ సపోర్ట్ ఇచ్చిన లయన్స్ క్లబ్ ఆఫ్ గోదావరిఖని స్ఫూర్తి. సో వీళ్ళ సపోర్ట్తో ఈరోజు మెగా హెల్త్ క్యాంప్ కండక్ట్ చేస్తున్నాము.
ఈ మెగా హెల్త్ క్యాంప్ మనకు మెయిన్ ఉద్దేశం వచ్చిందంటే ఈ క్యాన్సర్ అవేర్నెస్ గురించి వాళ్ళకి తెలియజేయడం. ఎందుకంటే మనం చూస్తుంటాము, ఈ మధ్య the number of cancer cases అనేది పెరుగుతున్నాయి. ముందటికన్నా ఇప్పుడు మనకు ఎక్కడ విన్నా అని వీళ్ళు క్యాన్సర్తో డిటెక్ట్ అయ్యారు, వాళ్ళు క్యాన్సర్తో బాధపడుతున్నారు వింటున్నాం. సో మనం స్టడీ చూసుకున్న ప్రతి 1000 మందిలో ఒకరికి ఇప్పుడు క్యాన్సర్తో ఎఫెక్ట్ అవుతున్నారు. ఈ క్యాన్సర్ని మనం అర్లీగా డిటెక్ట్ చేయడం కోసమే ఈ అవేర్నెస్ క్యాంప్ కండక్ట్ చేయడం. సో ఎట్లాంటి అనుమానాలు ఉన్నా, లేదంటే ఏమైనా వెయిట్ లాస్ అవ్వడము, దగ్గు చాలా రోజులుగా ఉండి తగ్గకపోవడము, మోషన్లో కానీ యూరిన్ పాస్ చేస్తున్నప్పుడు బ్లడ్ నోటీస్ చేయడము, నోట్లో అల్సర్ కానీ పుండులాగా అవ్వడము, సో ఇలాంటి ఏమన్నా చిన్న చిన్న సిమ్టమ్స్ నోటీస్ చేసినా ఫస్ట్ మీరు క్యాన్సర్ స్పెషలిస్ట్కి చూపించుకోవడం. ఈ అవేర్నెస్ తెలియజేయడం కోసమే ఇవాళ మనకి లయన్స్ క్లబ్ గోదావరి స్ఫూర్తి వారితో ఒక హెల్త్ క్యాంప్ కండక్ట్ చేస్తున్నాం.
తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా దుద్దిల్ల శ్రీనుబాబు నియామకం జరిగిన సందర్భంగా ఈరోజు కాంగ్రెస్ శ్రేణులు శుభాకాంక్షలు తెలుపుతూ 1810 కాలనీ తెలంగాణ చౌరస్తా వద్ద బాణసంచాలను పేల్చారు, స్వీట్లను పంచిపెట్టారు. ఈ కార్యక్రమంలో పట్టణ కాంగ్రెస్ అధ్యక్షుడు గుండేటి రాజేష్, నాయకులు మారెల్లి రాజిరెడ్డి, జక్కుల దామోదర్, యాదగిరి తిరుపతి, మార్కా రాజు, మల్లారెడ్డి, తిరుపతి రెడ్డి, దేవనపల్లి చక్రపాణి, అనుము రాములు, పూజారి రాకేష్, పరకాల ప్రశాంత్ తదితరులు ఉన్నారు.
శ్రీనుబాబు గారికి తెలంగాణ ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ ప్రధాన కార్యదర్శిగా శ్రీనుబాబు నియామకం పట్ల ఈ రోజున కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో బాణసంచా పేల్చి స్వీట్ల పంపిణీ సంబరాలు చేసుకోవడం జరుగుతూ ఉన్నది. శ్రీనుబాబు గారు మంథని నియోజకవర్గంలో కాకుండా పెద్దపల్లి జిల్లాలోనే అనేక సేవా కార్యక్రమంలో పాల్గొంటూ ప్రతి కాంగ్రెస్ కార్యకర్తకు నేనున్నానంటూ భుజం తడుతూ, అలాగే ప్రజల సమస్యలు అయితేనేమి, ఎవరి సమస్యలు అయితే నా సమస్యలుగా భావించి ప్రతి సమస్యను పరిష్కరించే విషయంలో ముందుండి ఈ రోజున అంత పెద్ద పదవి రావడానికి కూడా అతను చేసినటువంటి సేవలకు గుర్తించి ఈరోజు పిసిసి అతన్ని గౌరవంగా రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా నియమించడం జరిగింది. ఈ నియామకానికి కృషి చేసినటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, ప్రదేశ్ కమిటీ అధ్యక్షులు మహేష్ గౌడ్ గారికి, అలాగే దైవ సమానులు శ్రీధర్ బాబు సార్ గారికి, అలాగే జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు రామగుండం డైనమిక్ ఎమ్మెల్యే రాష్ట్ర మక్కాన్ సింగ్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ.
గోదావరిఖనిలో Sarvesh dance institute silver jubilee వేడుకలు హోరెత్తించాయి, హంగామా చేశాయి, ఉత్తేజపరిచాయి, రంజింపచేశాయి. డ్యాన్స్ మాస్టర్ రామిండ్ల సర్వేష్ నేతృత్వంలో సర్వేష్ డ్యాన్స్ ఇన్స్టిట్యూట్ 20 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా గోదావరిఖని మార్కండేయ కాలనీలోని ఓ గార్డెన్స్లో సిల్వర్ జూబ్లీ వేడుకలు అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ వేడుకలకు ముఖ్య అతిథులుగా విచ్చేసిన upcoming hero Tony Kick, YouTube star Varshini Varumani, Godavarikhani 1 town circle inspector Indra Senareddy ముందుగా జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. కాగా డ్యాన్స్ ఇన్స్టిట్యూట్లో శిక్షణ పొందిన పిల్లలు ప్రదర్శించిన అబ్బురపరిచే నృత్యాలతో అందరినీ కట్టిపడేశాయి. కాగా కార్యక్రమానికి వ్యాఖ్యాతగా ఎస్వీఆర్ గౌరేష్లు వ్యవహరించారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథులు మాట్లాడుతూ గత 20 సంవత్సరాలుగా పోటీతత్వాన్ని ఎదుర్కొని గోదావరిఖని పట్టణంలో డ్యాన్స్ ఇన్స్టిట్యూట్ నడపడం కత్తి మీద సాము లాంటిదన్నారు. 20 సంవత్సరాలుగా దాదాపు 10,000 మంది పిల్లలకు డ్యాన్సులో మెలకువలు నేర్పిస్తూ ఎంతో మందిని జాతీయ, రాష్ట్ర స్థాయిలో గుర్తింపు తీసుకువచ్చే విధంగా డ్యాన్సర్ను తయారు చేసిన సర్వేష్ మాస్టర్ అభినందనీయుడని కొనియాడారు. సర్వేష్ మాస్టర్ అధ్యక్షతన జరిగిన ఈ వేడుకల్లో పలు పక్షాల బాధ్యులు బొంతల రాజేష్, మహంకాళి స్వామి, తిప్పారపు శ్రీనివాస్, కాల్వలింగస్వామి, PS Amarender, Damere Shankar, Chandrapal, CH Upender, Manthini Sampath, dance institute junior dance మాస్టర్లు ప్రిన్సీ, అశోక్ తదితరులు ఉన్నారు.
డాన్స్ మాస్టర్లన్నా, కరాటే మాస్టర్లన్నా కూడా ఎప్పుడు కూడా ఒక మందుకు కానీ దేనికో ఒక బానిసలై వాళ్ళు ఒక 5, 10 సంవత్సరాలు ఒక ఇన్స్టిట్యూషన్ నడిపించారంటే దానికి అలవాటు పడిపోతారు. కానీ తమ్ముడు నిత్యం కూడా ఎప్పటికప్పుడు కూడా తన డ్యాన్స్ను మెరుగుపరుచుకుంటూ ఈ ప్రాంతం నుంచి దాదాపుగా 10,000 మంది విద్యార్థులు జాతీయ, అంతర్జాతీయ స్థాయికి వెళ్ళిందంటే నిజంగా అది ఒక సర్వేష్కే కాదు, రామగుండం ప్రాంతానికి కూడా గర్వకారణం అనేది కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఇంత మంచి ఇన్స్టిట్యూషన్ స్థాపించి వేల మంది విద్యార్థినులను, విద్యార్థులను డాన్స్ వైపు మళ్లించి వాళ్ళు శారీరకంగా, మానసికంగా ఒక గొప్ప ఆలోచనతోటి ముందుకు వెళ్ళేటందుకు తీర్చిదిద్దుతున్న సోదరుడు సర్వేష్ ఎప్పటికప్పుడు కూడా కొత్తదనంతో ముందుకు వస్తున్నందుకు వారికి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తా ఉన్నా. సర్వేష్కు సంబంధించి ఇన్స్టిట్యూషన్లో ఎవరైతే డ్యాన్స్ నేర్చుకున్న పిల్లలు ఉన్నారో వాళ్ళందరూ కూడా సినిమాలలో కానీ లేకపోతే ఇంకా అనేకమైన షోలలో కానీ చేస్తా ఉన్నారంటే అది మన ప్రాంతానికే గర్వకారణం అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా విద్యార్థులు ఎప్పుడు కూడా చదువుకోవాలంటే కష్టపడి చదువుకోవాలని, అదే ఇష్టంగా నేర్చుకోవాలంటే ఎప్పటికీ కూడా మా గౌరవ ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ గారు చెప్తా ఉంటారు, ఆటలలో కానీ డ్యాన్స్లలో కానీ ఇష్టపడి చేస్తేనే వస్తుంది అనేది నేర్పిస్తారని చెప్పేసి తను స్పోర్ట్స్ అథారిటీ చైర్మన్ గా ఉన్నప్పటి నుంచి ప్రతి మీటింగ్ లో కూడా చెప్తా ఉన్నారు. అట్లాగే.
గోదావరి అంటేనే కళలకు పుట్టినిల్లు, వివిధ కార్యక్రమాలకు ఒక పుట్టినిల్లుగా భావిస్తూ ఉంటాం. ఎందుకంటే మన దగ్గర వేరు వేరు ప్రాంతాల నుంచి వచ్చి ఇక్కడ వారి వారి కార్యక్రమాలు అంటే జాబ్ పర్పస్లో కావచ్చు, నివాస పరంగా కావచ్చు ఉంటా ఉంటారు. వివిధ కళల్లో వాళ్ళు నైపుణ్యం కలిగి ఉంటారు. వాళ్ళను వెలికి తీసి ప్రొజెక్ట్ చేయడం అనేది ఇక్కడ ఇన్స్టిట్యూషన్స్ యొక్క గొప్పతనం. అందులో ముఖ్యంగా ఈ డ్యాన్స్ పరంగా అంటే కళా పరంగా కావచ్చు, లేకపోతే ఒక ఇన్స్టిట్యూషన్ చదువు పరంగా కావచ్చు, మన దగ్గర నుంచే గోదావరి నుంచి ఒక సాగర్ కావచ్చు, ఇంతకుముందు చెప్పినట్టు టోనీ గారు కావచ్చు, వర్షిణి కావచ్చు, మధుప్రియ, చాలామంది తాగుబోతు రమేష్ కావచ్చు, మన దగ్గర నుంచి గోదావరి నుంచే ఉన్న కళాకారులు. వీళ్ళందరూ తెర ముందు కనిపిస్తున్న కళాకారులు, తెర వెనుక ఉండి స్క్రిప్ట్ రాసి వివిధ సందర్భాల్లో ఎక్స్పోజ్ అవుతున్న మంది చాలామంది ఉన్నారు. అందులో తెర వెనుక ఉండి తన ప్రతిభను పబ్లిక్ చూపిస్తున్న వ్యక్తుల్లో సర్వేష్ కూడా అత్యంత ముఖ్యుడు, ఆప్తుడు కూడా. చిన్న పిల్లలు కూడా ఈ కార్యక్రమాలు అంటే ఇంతకుముందు వీళ్ళు వచ్చేట్టు ఏదో సిల్వర్ జూబ్లీ చేస్తూ ఉన్నారు, సర్వేష్ పోదాం వెళ్ళి మాట్లాడుకుని 2 నిమిషాలు అనుకున్నా. కానీ 45 డేస్ హాలిడేస్లో పిల్లలందరినీ కూడా చాలా ఒక లైనప్లో చేసి వాళ్ళకు ఒక డ్యాన్స్ ప్రోగ్రామ్ మీద, మా డ్యాన్స్ మీద మక్కువ కల్పించే విధంగా వాళ్ళని తీర్చిదిద్ది, ఒక స్కూల్ అయితే ఒక క్లాస్ రూమ్ తీసుకుంటే, క్లాస్ పిల్లల్ని తీసుకుంటే ఒక సిస్టమేటిక్గా చేస్తారు. కానీ వేరు వేరు పిల్లలను తీసుకొని ఒక లైన్ అప్లో చేసి వాళ్ళకు డ్యాన్స్ నేర్పించడం అనేది చాలా కష్టంగా ఉంటుంది. అటు
సర్వేష్ గారు ఫ్రంట్ వాళ్ళు బ్యాక్ వెళ్ళండి, బ్యాక్ వాళ్ళు ఫ్రంట్కి రండి. 2 లైన్స్ ప్లీజ్. వెనక కూడా ప్లీజ్. వాళ్ళు ముందుకు రావాలి కదా, ప్లీజ్ వెళ్ళండి మేడం, వెనక్కి వెళ్ళండి ప్లీజ్, ఇటు వచ్చేసేయండి. ఓకే, వాడు నిజంగా చెప్పకముందే సో క్యూట్ అండి ఈ అబ్బాయి, చాలా స్మార్ట్ అసలు. చెప్పకముందు వెనక్కి వచ్చారు. ఇలా ఉండదు అందరూ కూడా. ఓకే రెడీ, కొంచెం వెనక్కి జరగండి. పొజిషన్స్ ఎలా ఉండాలో మాస్టర్స్ తీసుకోండి. ప్లేస్ ఎక్కడ అనేది కెమెరా అండ్ ప్రతి ఒక్క పేరెంట్ కూడా రిక్వెస్ట్గా చెప్తున్నా, అర్థం చేసుకోండి. Song please. Sir గట్టిగా క్లాస్ అందరూ కూడా ప్లీజ్, ప్రతి ఒక్కరు.
ఏ పేరెంట్స్ రాకూడదు, వస్తే సాంగ్ ఆఫ్ చేస్తారు.
25 సంవత్సరాల సుదీర్ఘ ప్రయాణంలో నిజంగా సక్సెస్ అయ్యారంటే సర్వేష్ మాస్టర్ గారు అని చెప్పొచ్చు. ఎందుకంటే చాలా మంది కళాకారులని నేర్పించే ప్రయత్నంలో సర్వేష్ మాస్టర్ గారు ఎంతో మంది కళలను వారిని ఇప్పటి వరకు ఈ స్థాయి వరకు తీసుకొచ్చినటువంటి గొప్ప మాస్టర్గా రామగుండం కళాకారుల.
అందరికీ నమస్కారం. నా పేరు టోనీ. నాకు చాలా హ్యాపీగా ఉంది. మా ఇన్స్టిట్యూట్ 25th silver jubilee celebrate చేసుకున్నందుకు నాకు చాలా హ్యాపీగా ఉంది. మా మాస్టర్ సర్వేష్ గారు ఎంతోమందికి 25 సంవత్సరాలుగా శిక్షణ ఇస్తూ చాలామందిని ఎన్నో ఫీల్డ్లో డ్యాన్స్ బేబీ డ్యాన్స్ కానీ చాలా ఛానల్స్లో అండ్ వాళ్ళ కళని నిరూపించుకున్నారు. అండ్ ఇప్పుడు కొంతమంది సినిమాలో చేస్తున్నారు. అండ్ నేను కూడా సినిమాలో చేస్తున్నాను. అండ్ ఒక మంచి పేరు తెచ్చుకున్నాం. దానికి కారణం మా మాస్టర్ సర్వేష్ మాస్టర్ అండ్ మా నీలం కుమార్ మాస్టర్. అండ్ ఈరోజు నన్ను ఇక్కడికి ఇన్వైట్ చేసి నాకు చాలా గొప్పగా అనిపించింది. అండ్ నాకు చాలా గర్వంగా కూడా అనిపించింది. అండ్ ఈ సెలబ్రేషన్స్లో నేను చాలా thank you. And ఇలాగే చాలా మందికి శిక్షణ ఇప్పించి చాలా మందికి మంచి మంచి ప్లేస్మెంట్లో ఉండాలని, మంచి ప్రయోగాలు కావాలని, అండ్ నాకన్నా అండ్ నన్ను ఎట్లా నిలబెట్టారో అలాగే చాలా మంది డెవలప్ కావాలని, మా మాస్టర్ని మంచి మంచి స్టూడెంట్స్ తయారు చేయాలని నేను నా మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. చాలా thank you master. నేను ఫిఫ్త్ క్లాస్లో ఉన్నప్పుడు మా మాస్టర్ ఎలా ఉన్నారో ఇప్పుడు అలాగే ఉన్నారు. మేము చేంజ్ అయ్యాం కానీ మా మాస్టర్ అలాగే ఉన్నారు. నిండు నూరేళ్ళు ఇలాగే చల్లగా చాలా మందికి శిక్షణ ఇచ్చి చల్లగా ఉండాలని ఆ భగవంతుడిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.
నన్ను చూస్తారేంద్రా సాంగ్ అయిపోతే? అక్కడ చూడు, నేనేమంటే క్లాస్ కొట్టమని చెప్పాను అంతే.
పోచమ్మ గారు. ఐటీఐ ఫిట్టర్ పూర్తి చేసిన సర్వేష్ ఉద్యోగం కోసం ఆలోచించకుండా తనకు తెలిసిన డాన్స్ ను మిగతా వారికి నేర్పించాలని తపన పడ్డాడు. 2000 సంవత్సరంలో సర్వేష్ డాన్స్ ఇన్స్టిట్యూట్ పేరుతో డాన్స్ స్కూల్ స్థాపించాడు. తన చిన్నప్పుడు సినిమాల్లో చిరంజీవి డాన్స్ చూసి సరదాగా స్టెప్పులేయడం మొదలెట్టాడు. ఇద్దరు స్టూడెంట్స్ తో ప్రారంభించి నేడు వేలాది మందికి శిక్షణ, 10,000 మందికి పైగా వెస్ట్రన్ అండ్ ఫోక్ డాన్స్ లో శిక్షణిచ్చాడు. గల్లీ నుంచి మొదలుపెట్టిన డాన్స్ ను రాష్ట్ర, జాతీయ, అంతర్జాతీయ స్థాయిలో కళాకారులు రాణించేలా తీర్చిదిద్దాడు. 1996లో సర్వేష్ నృత్యానికి అబ్బురపడిన ఆర్కెస్ట్రా మాస్టర్ బొమ్మక శివరాం వేదికలపై ఫోక్ డాన్స్ చేయించారు. అప్పటి నుండి సర్వేష్ కి ఇంకా మక్కువగా మారింది. శిష్యులు బొమ్మాక శివరాం గారి దగ్గర శిక్షణ పొంది
అందరికీ నమస్కారం. 25 సంవత్సరాల క్రితం ప్రారంభించిన ఈ డ్యాన్స్ ఇన్స్టిట్యూట్ రామగుండం ప్రాంతంలో అనేక విద్యార్థులను తయారు చేసి, జాతీయ, అంతర్జాతీయ స్థాయిలో బహుమతులు సాధించేలాగా, మన ప్రాంతానికి ఒక గుర్తింపునిచ్చేలాగా తయారు చేయడం జరిగింది. ఆ అవకాశాన్ని నాకు కల్పించిన రామగుండం ప్రజలందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు నేను ఈ 25 సంవత్సరాలుగా ఈ కళారంగంలో ముందున్నానంటే మీ అందరి ప్రతి ఒక్కరి దీవెనే. సుమారుగా ఒక 10,000 మంది వరకు ఇప్పటికీ కళాకారులుగా తీర్చిదిద్దడం జరిగింది. అంటే వాళ్ళకి స్టెప్పులు, అడుగులు, వేదికలకు, పెద్ద పెద్ద వేదికలకు వాళ్ళని పంపించడం జరిగింది. ఈ అవకాశం ప్రతి ఒక్కరూ రామగుండం నుంచి వచ్చిన అవకాశమే. మీ కోఆపరేషన్ ఎప్పటికీ ఇలాగే ఉండాలి. ఈరోజు ఎంతో వైభవంగా ఈ సిల్వర్ జూబ్లీ ఫంక్షన్ని మేము ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ సెలబ్రేషన్కి ఆశీస్సులు మమ్మల్ని ఆశీర్వదించడానికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ, రాబోయే కాలంలో కూడా సర్వేష్ డ్యాన్స్ ఇన్స్టిట్యూట్కి మీ సహాయ సహకారాలు, ప్రోత్సాహం ఇలాగే ఉండాలని రామగుండం ప్రజలందరినీ కోరుకుంటూ, ఇప్పటి వరకు నన్ను ఆదరించిన మా ఇన్స్టిట్యూషన్ విద్యార్థుల తల్లిదండ్రులందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, వివిధ నాయకులకు, అన్ని వర్గాల ప్రజలకు కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అలాగే మా ఇన్స్టిట్యూషన్ డెవలప్మెంట్లో ప్రెస్ మిత్రుల పాత్ర అనేకంగా ఉంది. అంటే మేము ఏ
ఇంతటితో Gandhi Giri వార్తలు సమాప్తం. నమస్కారం.